ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు మూడు సార్లు తాను మేనిఫెస్టోను ప్రవేశపెట్టాడు ఎన్నికలకు ముందు ప్రజలకు బలానిది చేస్తాను అని చెప్పి రంగురంగుల కాయిదాలతో ఆశ పెట్టాడు పెట్టిన తర్వాత ప్రతి సందర్భంలోనూ కూడా తాను చేసింది మోసం ఆ దగ కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది కాబట్టే చంద్రబాబు వాగ్దానాలన్నీ మోసాలేనని ఏనాడు అమలు చేయలేదన్న నిజాన్ని ఇంటింటికి వెళ్ళి కూడా ఇక్కడున్న ప్రతి కార్యకర్త ఇంటింటికి వెళ్ళి కూడా చెప్పాలి చంద్రబాబు నాయుడు గారిని ఆయన అబద్ధాల్ని నమ్మకండి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి బాబు వరుచ బాబు వంచల్ని బాబు మోసాల్ని భరించలేక కదా చంద్రబాబు నాయుడు గారి మోసాలని చంద్రబాబు నాయుడు గారి వంచల్ని భరించలేకే కదా ఐదేళ్ల క్రితం రాష్ట్రంలోని అన్ని సామాజిక వర్గాలు రామాజ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల వారు మొత్తం ప్రజలందరూ కూడా చొక్కా మడతేసి చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీల్ని కూడా మడిచి చీపుళ్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు కదా అని అడుగుతూ ఉన్నాను అదే పని మరోసారి చేయడానికి అదే పని మరోసారి చేయడానికి చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారా ఈ చంద్రబాబును సవాల్ చేస్తా ఉన్నాను పద్నాలుగు వేలు సీఎంగా ఉన్న మీ పేరు చెబితే ఇదే పెద్ద మనిషిని చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ నుంచి సవాలు విసిరుతా ఉన్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్న మీ పేరు చెబితే గుర్తుకొచ్చేది వెన్నుపోట్లు మోసాలు తప్ప మీ పేరు చెబితే కనీసం ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను కనీసం మీరు చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా గుర్తుకు గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పైకెట్టి ఇలా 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 మరి ఈ పెద్ద మనిషి చంద్ర